హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిఎస్సికి 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఏ టెక్స్ట్ బుక్స్ చదవాలో చూద్దాం. 2020లో 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు ఆంధ్రప్రదేశ్లో అన్ని బుక్స్ మారాయి. 2021లో 7th class అన్ని బుక్స్ మారాయి. 2022లో 8th class అన్ని బుక్స్ మారాయి. 2023లో 6వ తరగతి, 7వ తరగతిలో maths, science, English text books మారాయి. ఇంకా 9వ తరగతి అన్ని బుక్స్ మారాయి. 2024లో 10th class అన్ని బుక్స్ మారాయి. అయితే ప్రస్తుతం డిఎస్సికి మనము ఏ బుక్స్ చదవాలి? 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు 2020 బుక్స్ చదివితే సరిపోతుంది. 1 to 5th వరకు 2020 బుక్స్ సరిపోతాయి. అయితే 2022లో న్యూ డిస్ట్రిక్ట్స్ కొన్ని మార్చారు. వాటి ప్రకారం third class, fourth class, fifth class ఈవీఎస్లో కొన్ని లెసన్స్లో కొంత మ్యాటర్ చేంజ్ అయ్యాయి. అందువలన 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి, 6వ తరగతి సోషల్ 2023 బుక్ చదవడం బెస్ట్. 1 to 5th వరకు 2020 బుక్స్. అదే ఈవీఎస్ మాత్రం 2023 కానీ 24 బుక్స్ చదివితే మంచిది. 6వ తరగతి బుక్స్ 2020లో చేంజ్ అయ్యాయి కదా, తెలుగు సోషల్ మారలేదు. అయితే 2023లో 6వ తరగతి మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్ ఈ 3 బుక్కులు మారాయి. ఈ 3 బుక్కులు సిబిఎస్ఈ బుక్స్, ఈ 3 బుక్స్ చదవాలి. మొన్న జరిగిన టెట్లో కూడా 2023 బుక్స్ నుంచే ఎక్కువ ప్రశ్నలు అడిగారు, ఓల్డ్ బుక్స్ నుంచి ప్రశ్నలు అడగలేదు. 7th క్లాస్లో కూడా తెలుగు సోషల్ బుక్స్ మారలేదు. 7th class అన్ని బుక్స్ 2021లో మారాయి. అయితే తెలుగు సోషల్ బుక్స్ మారలేదు. మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్ 2023లో మారాయి. Maths book, science text book, English text book 2023లో మారాయి. 8th class 2023 books చదవాలి. 8th class అన్ని బుక్స్ 2022లో చేంజ్ అయ్యాయి. 9th class 2023లో అన్ని బుక్స్ చేంజ్ అయ్యాయి, CBSE syllabus. 10th class old books చదవాలి. ఒకవేళ డిఎస్సి కానీ లేట్ అయితే అప్పుడు 10th class 2024 books కూడా చదవాలి. ప్రస్తుతం డిఎస్సికి చదవాల్సిన మొత్తం బుక్స్ అయితే 1 to 5th వరకు 2023, 2020 పుస్తకాలు చదవాలి. ఈవీఎస్ 2024 బుక్స్ చదవాలి. 6th class Telugu social 2020 books అయినా సరిపోతాయి. Maths, science, English 6th class 2023 books చదవాలి. 7th class Telugu social మారలేదు కాబట్టి మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్ ఇవి మాత్రం న్యూ చదివి ఓల్డ్ చదివినా సరిపోతుంది. 8th class 2023 అన్ని న్యూ బుక్స్ చదవాలి. 9th class 2023 books చదవాలి. 10th class old books చదవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.